ప్రభునందు ప్రియమైన ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తున్నాను. నా పేరు కొచ్చర్ల రమేష్ బాబు. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో విజయవాడ బంగారు నగలు తయారీ కొరకు రావటం జరిగింది. మా స్వస్థలం విజయనగరం జిల్లా పార్వతీపురం మండలం కరణాలములగని ఒక చిన్న కుగ్రామం. మేము పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీన నిర్గమకాండము మూడవ అధ్యాయము పదవ మాట, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలైన నా జనాంగమును నువ్వు ఐగుప్తు నుండి తోడుకొని పోవలను అని దేవుడు మోషేకిచ్చిన వాగ్దానాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ప్రభు నాకు ఇవ్వటం జరిగింది. ఆ వాగ్దానాన్ని తీసుకుని అప్పటి మా ఆత్మీయ తండ్రి అయిన దైవ సేవకులు సత్యబాబు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు చెప్పారు, బాబు దేవుడు నిన్ను సేవ కొరకు వాడుకుంటాడు, భవిష్యత్తులో దేవుని సేవ చేస్తావని చెప్పారు. ఆయన చెప్తున్నప్పుడు నాకు నమ్మశక్యం కాలేదు. ఎందుకంటే నేను విజయవాడ పట్టణానికి వచ్చి బంగారు నగలు తయారీ నేర్చుకొని కోట్ల రూపాయలు సంపాదిద్దాం అనుకున్నాను గనక దేవుని వాగ్దానం నాకు నమ్మశక్యం కాలేదు. దరిమిలా పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం విజయవాడ నగరానికి రావటం, బంగారు నగలు తయారీ నేర్చుకోవడం, విజయవాడలో రెండు వేల సంవత్సరంలో కీర్తన గోల్డ్ వర్క్స్ అనే ఒక షాపును ప్రారంభించడానికి ప్రభు కృప చూపించారు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. దేవుడు తన పరిచర్య కొరకు వాగ్దానం చేశాడన్న విషయం నేను మర్చిపోయినప్పటికీ ప్రభు మర్చిపోలేదు. రెండు వేలు రెండు వేల ఒకటవ సంవత్సరంలో నేను లివర్కు సంబంధించిన హెపటైటిస్ బి అనే వ్యాధికి గురవటం, ఈ వ్యాధికి గురైన వారు అప్పుడు విజయవాడ పాత గవర్నమెంట్ హాస్పిటల్ తుమ్మలపల్లి కళాక్షేత్రం ఎదురుగా ఉండేది. ఆ హాస్పిటల్కి వెళ్ళి నేను ట్రీట్మెంట్ కొరకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ కడియాల బుచ్చిబాబు చెప్పారు, ఈ వ్యాధి వచ్చిన వారు ఎక్కువ కాలం బ్రతకరని. అప్పటికే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో నాకంటే పదమూడు మంది ఈ వ్యాధికి చికిత్స పొందుతున్నారని, నేను పద్నాలుగో వాడినని తెలియచేయటం జరిగింది. దరిమిలా కొన్ని నెలలు గడిచినాక ఆ పదమూడు మందిలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు మరణిస్తూ ఉన్నారు. నేను ఒక్కడినే దేవుని కృపను బట్టి బ్రతికాను. డాక్టర్లు చెప్పారు, నువ్వు కూడా ఎక్కువ కాలం బ్రతకవని చెప్పారు. అయితే జీవించడం అనేది నా కొరకు కాకుండా ప్రభు కొరకు జీవించాలని, దేవుడు తన వాగ్దానాన్ని నా పక్షాన నెరవేర్చబోతున్నాడని, సేవ కొరకు నా జీవితాన్ని సమర్పించుకోవాలని రెండు వేల నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నా జీవితాన్ని ప్రభు కొరకు సేవకు సమర్పించుకోవటం జరిగింది. దేవుడు నా అంతరంగ హృదయంలో ఉంచిన గొప్ప దర్శనం ఏంటంటే, నా ఊపిరి ఆగేలోపు ఒక కోటి మంది ప్రజలకు సువార్త అందించాలనే ఒక గొప్ప దర్శనంతో నా జీవితాన్ని ప్రభు పరిచర్య కొరకు సమర్పించుకున్నాను. వీడియోని వీక్షిస్తున్న ఆత్మీయులారా, ఆ రోజు ఎవరు నన్ను ప్రోత్సహించేవారు ఎవరూ లేరు. ఈ పరిచర్య చేయండి అని వెన్ను తట్టిన వారు ఎవరూ లేరు. ఎక్కడికి వెళ్ళినా నిరాశ ఎదురైంది. నిరాశల మధ్యన, అవమానాల మధ్యన, నిందల మధ్యన విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన కాలిపోయిన ప్రజల ఎదుట పరిచర్య ప్రారంభించడానికి ప్రభు కృప చూపించారు. ఆనాటి పరిచర్యలో నా తల్లిగారైన కొచ్చెర్ల గంగమ్మ గారు ఆ పరిచర్యలో పాల్గొనడానికి, నన్ను ప్రోత్సహించడానికి ప్రభు కృప చూపించారు. అలాగే మా నాన్నగారు నీతిమంతులు సాక్షి శేషులు కొచ్చెర్ల చిన్నారావు గారు వారి యొక్క ప్రోత్సాహాన్ని అందించారు. అందుని బట్టే దేవునికి మహిమ కలుగునుగాక. గవర్నమెంట్ హాస్పిటల్లో కాలిపోయిన ప్రజల మధ్య పరిచర్య రెండు వేల నాలుగవ సంవత్సరం నుండి ప్రారంభించి, తర్వాత విజయవాడ వీధి సువార్త టీమని ఒక టీముని ఏర్పాటు చేసి, ఆ రోజుల్లో కరపత్రికలు లేని సమయంలో, మెగాఫోను లేని సమయంలో పేదరికంలో సువార్త పరిచర్యను ప్రారంభించాం. మొదటగా ముగ్గురుతో ప్రారంభించబడిన విజయవాడ వీధి సువార్త టీము నానాటికి నానాటికి ఆ టీము విస్తరించడానికి ప్రభు కృప చూపించారు. ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకి ఒక సెంటర్లో కలుసుకొని అందరం పాటలు పాడుతూ సువార్త ప్రకటిస్తూ కరపత్రికలు అందించేవారు. ఆ రోజుల్లో కరపత్రికలు కొనటానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. అయితే కృప కలిగిన దేవుడు తన దాసునికి ఇచ్చిన దర్శనాన్ని బట్టి అనేక మార్గాలు తెరుస్తూ వచ్చారు. అందుని బట్టే దేవునికి మహిమ కలుగునగాక. విజయవాడ పట్టణం అంతా కూడా మూడు సార్లు దాదాపుగా తొంభై ఐదు శాతం విజయవాడ సిటీని మూడు సార్లు సువార్త చేయడానికి ప్రభు కృప చూపించారు. మీరు డిస్ప్లే మీద చూస్తుంటారు, మీరు చూడండి, దాదాపుగా ప్రభు మాకిచ్చిన దర్శనాన్ని బట్టి పదిహేను వందల గ్రామాల్లో సువార్త పరిచర్య చేయడానికి ప్రభు కృప చూపించారు. అది విజయనగరం జిల్లా అడవులు కావచ్చు, గుత్తికోయ ప్రాంతాలు కావచ్చు, చాలా ప్రాంతాల్లో దాదాపుగా పదిహేను వందల గ్రామాల్లో ప్రభు ప్రేమను అందించడానికి బలహీనుడైన ఈ దాసుని దేవుడు వాడుకున్నాడు. అందుని బట్టే ప్రభువుకు మహిమ కలుగునుగాక. అట్లాగే ఆ రోజుల్లో నా కీప్యాడ్ మొబైల్ ద్వారా మీకోసం ఎవ్రీడే ఫోర్ థర్టీ ఏఎం అంటే ప్రతిరోజు సెల్ ఫోన్ ద్వారా ఐదు వందల మందికి వాక్యాన్ని పంపిస్తూ ఉండేవాడిని. ఆ రోజు ఒక్కొక్క ఎస్ఎంఎస్ రూపాయి పడేది. అంటే ఐదు వందల మందికి ఎస్ఎంఎస్ పంపిస్తే ఐదు వందల రూపాయలు ఖర్చు అయ్యాయి. కానీ ఎవరి దగ్గర చేయి చాచక, ఎవరి సహాయాన్ని అడగక ప్రభు వైపు చూసినప్పుడు దాదాపుగా పది సంవత్సరాల పాటు ఆ ఎస్ఎంఎస్ పరిచర్య అనేక మందికి దీవెనకరంగా దేవుడు జరిగించాడు అని చెప్పక తప్పదు. అందుకోసం చాలామంది ఆ రోజుల్లో ఏమనేవారంటే మీకోసం రమేష్ బాబు అనేవాళ్ళు. ఎందుకంటే మీకోసం ఎవ్రీడే ఫోర్ థర్టీ ఏఎం అనే మెసేజ్ వారికి వెళ్ళేది కనుక మీకోసం రమేష్ బాబు అనే పేరుతో పిలిచారు. ఆ పరిచర్య ద్వారా అనేక మంది దీవించబడ్డారు. అందుని బట్టి ప్రభువుకు మహిమ కలుగునగాక. ఇటువైపు వీధి సువార్త పరిచర్య, ఒకవైపు ఎస్ఎంఎస్ పరిచర్య, తర్వాత ప్రతి సోమవారం గవర్నమెంట్ హాస్పిటల్లో కాలిపోయిన ప్రజల మధ్య పరిచర్య చేయడానికి దేవుడు అనేక మార్గాలు తెరిచాడు. ఈ కాలిపోయిన ప్రజల ఎదుట పరిచర్య దాదాపుగా ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది కాలిపోయిన ప్రజలను దర్శించి ప్రభువు ప్రేమను వారికి రుచి చూపించడం జరిగింది. విజయవాడలో ఆ పాల ఫ్యాక్టరీ ఎదురుగా కొండ మీద ఒక అమ్మాయి ఆ కాలిన గాయాలతో వచ్చింది, కుళ్ళిపోయిన పరిస్థితి. ఆ ట్రీట్మెంట్ అంతా ఆపేశారు. కానీ ఆమెకు సువార్త అందించినప్పుడు ఆమె అద్భుతంగా స్వస్థత పొంది తర్వాత తను తన కుటుంబం అంతా ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునగాక. కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఒక గొప్ప దర్శనం, ఒక గొప్ప భారం, సువార్తను ప్రకటించాలనే ఒక కసితో పరిచర్యను ప్రారంభించాం. ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో, ఎన్నో వ్యతిరేకత పరిస్థితులు, ఎన్నో అసమాధాన పరిస్థితులు అయినను కలిగి ఉన్న దర్శనాన్ని విడిచిపెట్టక ప్రభు కొరకు నిలబడి పనిచేయడానికి ప్రభు కృప చూపించారు. ఈ పరిచర్యలు ఎన్నో అద్భుతాలు. ఒకసారి విజయవాడ నుండి రైలు ద్వారా గూడూరు వరకు, నెల్లూరు దగ్గర ఉన్న గూడూరు వరకు సువార్త పరిచర్య చేయటానికి వెళ్ళాం. రిటర్ను తిరిగి ప్రయాణం సాయంకాలం అవ్వాలి. దాదాపుగా డెబ్బై ఐదు మంది సహోదరి సహోదరులు వెళ్ళాం. ఇందులో ఒక ఐదుగురు అన్నారు, అన్నా మరి సాయంకాలం చాలా రద్దీగా ఉంటాయి ట్రైన్స్, మేము చెన్నై నుండి విజయవాడ వచ్చే పినాకినికి వెళ్ళిపోతాము అన్నారు. ఆ ఐదుగురికి టికెట్లు తీసేసి పినాకిని ఎక్స్ప్రెస్ పంపించడం జరిగింది. అప్పటికి డెబ్బై మంది ఉన్నాం. డెబ్బై మంది సంపూర్ణంగా గూడూరులో సువార్త పరిచర్య చేసి రైల్వే స్టేషన్లో ప్రార్థన చేశాను, ప్రభువా ఏ ట్రైన్కి వెళ్ళమంటారు అని ప్రభుని అడిగినప్పుడు ప్రభు చెప్పారు, ఇప్పుడు వస్తున్న ట్రైన్ ఎక్కండి అని. రైల్వే స్టేషన్లోకి వెళ్ళాను. జనరల్ బోగీలు చూస్తే బాత్రూంలో కూడా ఉయ్యాలు కట్టుకుని ఊగుతున్నారు ఆ ట్రైన్లో. ప్రభుని అడిగితే ప్రభు అన్నారు, ఈ ట్రైనే మీరు ఎక్కండి అన్నారు. డెబ్బై మంది ఉన్నారు. కనీసం జనరల్ బోగీలో గేటు దగ్గర కూడా అడుగు పెట్టడానికి అవకాశం లేని పరిస్థితి. అయినా ప్రభు ఎక్కమన్నారు కనుక మరలా ప్రభు దగ్గర సమాధానం కొరకు ఎదురు చూసినప్పుడు ప్రభు అదే ట్రైన్ ఎక్కమన్నారు. టీటీ గారు వస్తుంటే, సార్ నమస్తే సార్ అన్నాను. నమస్తే అండి అన్నారు. నేను కూడా వైట్ అండ్ వైట్లో ఉన్నాను. అప్పుడు ఆ టీటీ గారిని అడిగాను, సార్ విజయవాడ వరకు ఏమైనా ఖాళీ ఉన్నాయా అని అడిగాను. ఆయన అడిగారు, ఎంతమంది సార్ అని అడిగారు. నేను చెప్పాను, పెద్దగా ఎక్కువ మంది ఎవరు లేరు సార్, ఒక డెబ్బై మందికి ఖాళీ ఉందా అని అడిగాను. అప్పుడు ఆ టీటీ గారు అడిగిన మాట ఏంటంటే, మీరేం చేస్తుంటారు అని అడిగారు. నేను పాస్టర్ గారినండి అన్నా. పాస్టర్ గారు అయ్యి డెబ్బై మందికి ఖాళీ ఉందా అని అడగొచ్చా అని అడిగాడు ఆయన. అప్పుడు నేను చెప్పాను, నా కొరకు అడగకుండానే ప్రాణమిచ్చిన దేవుడు అడిగితే ఏదైనా ఇవ్వగలడు సార్ అని సమాధానం చెప్పాను. దేవునికే మహిమ కలుగునగాక. ఆ మాట విన్న టీటీ గారు ఏమన్నారంటే, తిరుపతి నుండి విజయవాడ వరకు ఒక పెళ్లి బృందం వారు ఈ ట్రైన్లో ఎస్ ట్వెల్వ్ కోచ్ అంతా వారు బుక్ చేసుకున్నారండి. వారు బయలుదేరడానికి ముందుగా పెళ్లి కుమార్తె తండ్రి గారికి హార్ట్ స్ట్రోక్ రావడంతో వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నారు. ఆ కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్ విజయవాడ వరకు ఖాళీగా వెళ్ళిపోతుంది, మీరు ఎక్కండి ఆ కంపార్ట్మెంట్ అన్నారు. దేవునికి స్తోత్రం. కూర్చోవడానికి స్థలం లేని ట్రైన్లో దేవుడు ఒక కంపార్ట్మెంట్ కంపార్ట్మెంట్ ఇవ్వటం అనుకున్న ఉద్దేశం ఏంటంటే, దైవజనులుగా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప దర్శనాన్ని బట్టి. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ సహోదరి సహోదరులారా, మనము ఆయన పిలుపులో ఉంటే నమ్మదగిన దేవుడు నమ్మదగిన కార్యాలు చేయక మానడు. నా సువార్త పరిచర్య జీవితంలో ఇరవై సంవత్సరాలు ఆయన కృప వెంబడి కృపను నేను అనుభవిస్తూ వచ్చాను.
తర్వాత డెబ్బై మందికి డెబ్బై బెర్తులు గూడూరులో ప్రార్థనా పాటలు మొదలు పెడితే విజయవాడ వరకు కంటిన్యూగా పాటలతో ప్రార్థనతో వచ్చాం. మాకంటే ముందు పినాకినికి వెళ్ళారు కదా ఆ ఐదుగురు. ఆ ఐదుగురు ఎలా ఉన్నారంటే కూర్చోడానికి నిల్చోడానికి స్థలం లేక నానా అవస్థలు పడుతూ విజయవాడ వచ్చామని వారు చెప్పారు. విజయవాడ వచ్చిన తర్వాత ఆ టీటీ గారికి అడిగాను, సార్ ఎంత అమౌంట్ ఇవ్వమంటారు అంటే ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మీరు చెల్లించాలని ఒక రిసిప్ట్ రాసి ఇచ్చారు. ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు కట్టిన తర్వాత ఆయన నా చేతిలో ఎంత పెట్టారంటే అక్షరాల పదివేల రూపాయలు నా చేతిలో కానుక పెట్టి పరిచర్య కొరకు వాడండి అని చెప్పారు. దేవునికి స్తోత్రం. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, ఇలా ప్రభు ఇరవై ఐదు సంవత్సరాలు చేసిన కార్యాలు చెప్పుకుంటూ పోతే సమయం చాలా మట్టుకు చాలదని చెప్పాలి. నా జీవితాన్ని ప్రభు పరిచర్య కొరకు సమర్పించుకొని ఒకవైపు వీధి సువార్త, ఒకవైపు ఎస్ఎంఎస్ పరిచర్య, ఒకవైపు కాలిపోయిన ప్రజల ఎదుట పరిచర్య, అన్నిటికంటే ప్రాముఖ్యమైనది జైలులో ఖైదీల మధ్య పరిచర్య. దేవుని మహిమ కొరకు చెప్తున్నాను, విజయవాడ సబ్ జైలులో ఒక ఖైదీ రక్షింపబడి ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రం హైదరాబాదులో వనస్థలిపురంలో పరిచర్యలో ఉన్నాడు. అందుని బట్టే దేవునికి మహిమ కలుగునుగాక. విజయవాడ జైలు పరిచర్య, తర్వాత ఏలూరు, తర్వాత గుడివాడ, గుంటూరు, మచిలీపట్నం, తెనాలి, జగ్గయ్యపేట, నూజివీడు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని జైల్స్ను కూడా దర్శించి పరిచర్య చేయడానికి ప్రభు కృప చూపించారు. ఇన్ని పరిచర్యలు చేయడానికి మీకు ధనం ఎలా వచ్చింది అని నన్ను చాలామంది అడిగారు. ధనమున్నోడు పరిచర్య చేయలేడు, దర్శనమున్నోడే పరిచర్య చేయగలడు. అందుకే నేను చాలా సందర్భాలు చెప్పే మాట ఏంటంటే, ధనము కంటే దర్శనం గొప్పది. ఇన్ని పరిచర్యలు ఇరవై సంవత్సరాల పాటు కొనసాగించడానికి గల ఒకే ఒక్క కారణం ఏంటంటే దేవుడు తన దాసులకు ఇచ్చిన దర్శనం ఎంతో గొప్పది. ఖైదీల మధ్య పరిచర్య పార్వతీపురం సబ్ జైలు చేస్తాం. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాగా పిలువబడుతుంది. పార్వతీపురం సబ్ జైల్లో దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, కరపత్రికలు అయిపోతున్నాయి, కరపత్రికలు చాలటం లేదు. మేమే ఒక సొంతగా ఒక కరపత్రికను ప్రింట్ చేయించి కరపత్రిక లేని సేవకులకి ఉచితంగా పంచిపెట్టడానికి ప్రభు కృప చూపించారు. విజయవాడ పట్టణంలో ఒకే రోజున కొన్ని వేల న్యూ టెస్టిమెంట్లు అనేక మందికి పంచిపెట్టడానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. ఇలా పరిచర్య జరుగుతుండగానే నెహెమ్యా ప్రేయర్ టీమ్ అని ఒక ప్రేయర్ టీమును ఏర్పాటు చేసి భారతదేశంలో శక్తివంతమైన ఏడు గంటల ప్రార్థనకు పునాది వేయటానికి ప్రభు కృప చూపించారు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో తిరుపతి పట్టణంలో ఒక హోటల్ గదిలో అర్ధరాత్రి ప్రారంభించిన శక్తివంతమైన ఏడు గంటల ప్రార్థన ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో విస్తరించింది అని చెప్పడానికి నేను దేవుని సేవకుడిగా నేను గర్వపడుతూ ఉన్నాను. ఈ శక్తివంతమైన ఏడు గంటల ప్రార్థన ఈరోజు భారతదేశానికి పునాది అయింది. నెహెమ్యా ప్రేయర్ టీమును ఒకటి ఏర్పాటు చేసి దేవుని కొరకు ఖర్చు పెడదాం, దేవుని కొరకు ఖర్చు అయిపోదామన్న ఒక గొప్ప నినాదాన్ని పట్టుకొని ఏడు గంటల ప్రార్థనలు ప్రారంభించడానికి ప్రభు కృప చూపించారు. రెండు వేల పదమూడవ సంవత్సరంలో తిరుపతిలో హోటల్ గదిలో రహస్యంగా ప్రారంభించిన శక్తివంతమైన ఏడు గంటల ప్రార్థన ఈరోజు భారతదేశానికి ఒక పునాది అని చెప్పక తప్పదు. ఇప్పుడు ఎక్కడైనా ఏడు గంటల ప్రార్థన అనేది జరుగుతుందంటే అది దేవుని కృప, రెండవది తన దాసులకు దేవుడిచ్చిన గొప్ప దర్శనమని చెప్పాలి. భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఈరోజు శక్తివంతమైన ఏడు గంటల ప్రార్థన జరుగుతుంది. ఒకవైపు శక్తివంతమైన ఏడు గంటల ప్రార్థన, తర్వాత మిషనరీ మహానుభావుల జీవితాలను తెలుగు క్రైస్తవ లోకానికి పరిచయం చేయాలని మిషనరీ మెసెంజర్ అనే ఒక ద్విమాస పత్రిక కొంతకాలం నడిపించడానికి ప్రభు కృప చూపిస్తూ వచ్చారు. అంత మాత్రమే కాకుండా ఎక్కడైనా ఆపదలో ఉన్న దైవ సేవకులను, అకాల మరణముతో మరణించిన దైవ సేవకుల కుటుంబాలకు ఆదుకోవాలని నెహెమ్యా సపోర్ట్ అని చెప్పని కొంత ఆర్థిక సహాయం చేయడానికి ప్రభు కృప చూపించారు. చాలామందికి అనేక కారణాలతో మరణించిన అనేక మంది దైవ సేవకుల కుటుంబాలకి నేరుగా ఆర్థిక సహాయం చేయడానికి, కొన్ని చోట్ల వారి పిల్లల పేరున బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి ప్రభు ఈ బలహీనుడికి ఇచ్చిన దర్శనాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పటి వరకు యాభై సిటీల్లో, యాభై ప్రాంతాల్లో ఏడు గంటల ప్రార్థన జరిగించారు ప్రభు. అందును బట్టే ప్రభువుకు మహిమ కలుగునుగాక. ఒకటి వీధి సువార్త, రెండవది గవర్నమెంట్ హాస్పిటల్ పరిచర్య, మూడవది మీకోసం ఎస్ఎంఎస్ పరిచర్య, నాలుగవది జైలులో ఖైదీల మధ్య పరిచర్య, ఐదవది నెహెమ్యా ప్రేయర్ టీం ద్వారా ఆ ప్రార్థనా పరిచర్య, తర్వాత నెహెమ్యా మెసెంజర్ అనే పరిచర్య. ఇంత మాత్రమే కాకుండా ఏ విధముగానైనా సరే ఊపిరి ఆగేలోపు కోటి మంది ప్రజలకు సువార్తను అందించాలనే గొప్ప దర్శనంతో ప్రొజెక్టర్ ద్వారా ఫిల్ము పరిచర్య ప్రారంభించాం గ్రామీణ ప్రాంతాల్లో.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న సహోదరి సహోదరులారా, ఇవన్నీ కూడా బలహీనుడైన ఒక వ్యక్తిలో నుండి దేవుడు జరిగించిన గంభీరమైన కార్యాలు అని చెప్తున్నాను. ఎప్పుడో రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటవ సంవత్సరంలో లివర్కు సంబంధించిన ఒక హెపటైటిస్ బి అనే వ్యాధితో చనిపోవలసిన ఒక బలహీనుడిలో నుండి దేవుడు జరిగించిన అద్భుతమైన పరిచర్యని చెప్పాలి. ఇటు ఫిల్మ్ పరిచర్య, తర్వాత నా యూట్యూబ్లో డైలీ బ్రెడ్ అని మాట్లాడడం, అనేక పరిచర్యలు కొనసాగించడానికి ప్రభు కృప చూపిస్తూ వచ్చారు. నన్ను చాలామంది అడిగారు, సార్ మీరు చాలా మంచి పరిచర్య చేస్తున్నారు, మా సంస్థతో మీరు టైఅప్ అవ్వండి అన్నారు. నేను సంస్థలతో టైఅప్ అవ్వలేదు, నేను ప్రభుతో టైఅప్ అయ్యాను. దేవుని కొరకు ఖర్చు పెడదాం, దేవుని కొరకు ఖర్చు అయిపోదామన్న ఒక గొప్ప దర్శనంతో, ఒక గొప్ప నినాదంతో కొన్ని లక్షల రూపాయలు హెచ్చించడానికి ప్రభు కృప చూపించారు. ఈ ఇరవై సంవత్సరాల్లో పదిహేను వందల గ్రామాలు, ఎన్నో జైళ్ళు, ప్రొజెక్టర్ ద్వారా అనేక ప్రాంతాల్లో ఫిలిం పరిచర్య, ఎస్ఎంఎస్ పరిచర్య, హాస్పిటల్ పరిచర్య, అనేక రీతిలుగా పరిచర్య చేస్తూ ఉదయకాలమే అనేక మందిని మేలుకొల్పాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లో మేలుకొలుపు అనే ఒక పరిచర్య పెట్టాం. తర్వాత ఇప్పుడు దాన్ని స్తుతి నైవేద్యంగా మార్చడం జరిగింది. ఆ స్తుతి నైవేద్యం పరిచర్య ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు. దేవుడు తన దాసులకి ఇచ్చిన పరిచర్యలో భాగంగా ఇన్ని పరిచర్యలు జరుగుతున్నాయి. మరి ఇరవై సంవత్సరాలుగా నన్ను అనేక మంది వారి సభలకు స్పీకర్గా పిలిచారు. ఎక్కడ డబ్బు డిమాండ్ చేయడం కానీ, సౌకర్యాలు కావాలని కోరుకోవటం కానీ నేను ఏ రోజు కూడా చేయలేదు. చాలా ప్రాంతాల్లో ఆయన మహిమ కొరకు ఈ మాట చెప్తున్నాను, ఉచితంగా వాక్యం చెప్పడానికి ప్రభు కృప చూపించారు. అయ్యా మీరు ఇన్ని పరిచర్యలు చేశారు కదా, వీధి సువార్త, గవర్నమెంట్ హాస్పిటల్లో కాలిపోయిన ప్రజల ఎదుటి పరిచర్య, జైలులో ఖైదీల మధ్య పరిచర్య, మీకోసమని ఎస్ఎంఎస్ పరిచర్య, శక్తివంతమైన ఏడు గంటల ప్రార్థన, తర్వాత మిషనరీ మ్యాగజైను, ఇలా అనేక పరిచర్యలు చేశారు కదా, మీరేం సంపాదించారంటే నేను గొప్ప సాక్ష్యాన్ని సంపాదించాను, సాక్ష్యాన్ని సంపాదించాను. సేవకుడా, సహోదరి సహోదరులారా, అన్నిటికంటే సాక్ష్యం చాలా గొప్పది. ప్రభు ఇచ్చిన దర్శనం, ప్రభు నాకు బహుమానం ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఈ పరిచర్యలు జరుగుతున్నాయి. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో గాడ్స్ లవ్ మినిస్ట్రీస్ అని సేవా పరిచర్యను విజయవాడ కేంద్రంగా ప్రారంభించడానికి ప్రభు కృప చూపించారు. అందును బట్టే దేవునికి మహిమ కలుగునగాక. కనుక ఈ ఇరవై సంవత్సరాలు దైవ సేవకుడికి దేవుడిచ్చిన దర్శనాన్ని వెంబడించిన ఆత్మీయులకు, అలాగే ఇరవై ఐదు సంవత్సరాల్లో అనేక సార్లు మేము ఈ సంఘాలకు ఆహ్వానించి వాక్య పరిచర్య చేయడానికి ఆహ్వానించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు స్థానిక సంఘానికి, అలాగే నాతో పాటు సహకరించిన సేవకులకు, ఆత్మీయులకు అందరికీ హృదయపూర్వక శుభవందనాలు తెలియచేస్తూ దేవుని కొరకు ఖర్చు పెడదాం, దేవుని కొరకు ఖర్చు అయిపోదాం. ఊపిరి ఆగేలోపు కోటి మందికి సువార్త అనే పరిచర్య దర్శనంతో మీ ప్రియ సహోదరుడు brother Kocharla Ramesh Babu, God's Love Ministries, Vijayawada. Thank you. Praise Lord.